హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Kitchen Wonders. ఇవాళ మన కిచెన్లోని టేస్టీగా హోమ్ మేడ్ పన్నీర్ కర్రీని చేయబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాంటి ఎలాంటి ఎసెన్స్ కానీ ఎలాంటి గ్రేవీ ప్రాసెస్ కానీ లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఈ పన్నీర్ కర్రీ రోటీ, చపాతీ, రైస్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఎలా చేసుకోవాలో వీడియోలో చూసేద్దామా మరి. ఫస్ట్ దానికోసం నేను ఇక్కడ పావు కిలో వరకు పన్నీర్ని అయితే తీసుకున్నాను. పెద్ద క్యూబ్స్ కింద కట్ చేసుకోండి. చూడండి ఎలా ఉందో, ఈ ముక్క ఈ సైజులో ఉండేలా చూసుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకోండి. దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, అలాగే పావు టీ స్పూన్ కారం వేసి వీటిని కొంచెం వేగనివ్వండి ఆయిల్లోని. ఇలా ఆయిల్లో వేగిన తర్వాత ముందుగా మనం క్యూబ్స్ కింద కట్ చేసుకున్న పన్నీర్ని వేసి ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ కర్రీ చేసేటప్పుడు పన్నీర్ అనేది ఇలా కొద్దిగా వేయించుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. ఇలా టూ మినిట్స్ పాటు ఈ పన్నీర్ని షాలు ఫ్రై చేయాలన్నమాట. ఇలా నెమ్మది నెమ్మదిగా ఇలా తిప్పుకుంటూ లేయర్ అనేది కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు పన్నీర్ని వేయించుకోండి. పన్నీర్ని ఇలా వేయించడం వల్ల గ్రేవీస్ అన్నీ బాగా పట్టుకొని టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ముక్క మాత్రం ఏమాత్రం కూడా గట్టిగా ఉండదండి, చాలా మెత్తగానే ఉంటుంది. ఇలా వేయించుకున్న పన్నీర్ని ముందుగా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. మొత్తం పన్నీర్నంతా కూడా చక్కగా ఇలా ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే బాండీలోకి రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి, కర్రీ ప్రాసెస్కి సరిపోయేలాగా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం గరం మసాలా వేసుకోవాలి. పువ్వు, లవంగ, చెక్క, ఎలైచి, అలాగే కొద్దిగా పది పదిహేను వరకు జీడిపప్పులు వేసుకోండి. జీడిపప్పు మీ ఆప్షనల్ అండి, వేస్తే వేయచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు దీంట్లోకి రెండు ఉల్లిపాయలు సన్నగా తరిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని బాగా వేయించాలండి. పచ్చి వాసన పోయేంత వరకు ఉల్లిపాయల్ని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగడానికి కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసి మంచి గోల్డెన్ షేడ్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయలు వేయించండి. ఉల్లిపాయలు కొద్దిగా ఇలా వేగిన తర్వాత దీంట్లోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోకి రెండు టమాటా పళ్ళుని ఇలా ఫైన్ ప్యూరీలా చేసి వేసుకోవాలి. టమాటా ప్యూరీ కూడా ఆయిల్ పైకి తేలేలాగా మనం వేయించుకోవాలండి. ఉల్లిపాయ టమాటా ఎంత వేగితే కూర టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్. ఈ మసాలాలన్నీ కాస్త మగ్గించాలన్నమాట. ఇలా కొద్దిగా బాగా టమాటా ప్యూరీలో బాగా కలిపి మూత పెట్టి రెండు నిమిషాలైనా సరే ఈ మసాలాలు బాగా మగ్గనివ్వండి. కొంచెంసేపు పోయిన తర్వాత మగ్గిందో లేదో చూద్దామండి. కొద్దిగా ఇలా మగ్గిన తర్వాత మిక్సీ కడిగిన నీళ్ళు కొద్దిగా వేసుకొని బాగా ఉడికించుకోవాలి మసాలాలు.
ఇలా కొద్దిగా అడుగంటకుండా లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించండి. ఇలా వేయించడానికి మళ్ళీ మూత పెట్టి ఒక వన్ మినిట్ అయినా సరే బాగా వేయించండి. చూడండి, ఆయిల్ పైకి తేలేంత వరకు మనం టమాటాలని, ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే వేసిన మసాలాల్ని బాగా మగ్గించుకున్నాం అనమాట. ఇప్పుడు దీంట్లోకి ముందుగా మనం ఫ్రై చేసుకున్న పన్నీర్ని వేసుకోవాలి. ఫ్రై చేసిన పన్నీర్ వేసిన తర్వాత పన్నీర్ ముక్కలకి మసాలాలు బాగా పట్టేలాగా బాగా కలుపుకొని మరొక రెండు నిమిషాలైనా సరే ఫ్రై చేసుకోవాలన్నమాట ఈ మసాలాల్లోని. ఇప్పుడు దీనికి మనకి గ్రేవీకి తగ్గట్టు ఎంత వాటర్ కావాలో దానికి తగ్గట్టు వేసుకొని ఇక్కడ గ్రేవీని మనం కొద్దిగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. నేను ఒకటిన్నర కప్పు వరకు వాటర్ అయితే వేసానండి. బాగా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి మరొక ఐదు నిమిషాల పాటైనా సరే ఈ పన్నీరుని బాగా ఉడికించుకోవాలి. ఉడికించే ముందు దీంట్లోకి నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా నిలువుగా కట్ చేసి వేయండి. అలాగే డ్రై కస్తూరి మేతి మనకి బయట మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది కదా, కొద్దిగా తెచ్చుకొని ఫ్రెష్గా ఒక ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా ఉప్పుని అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే సరిపోయింది. పావు టేబుల్ స్పూన్ వరకు కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించేస్తే హోమ్ మేడ్ పన్నీర్ కర్రీ అనేది మనకి రెడీ అయిపోయినట్టేనండి. ఐదు నిమిషాల తర్వాత తీసి చూద్దాం. చూసారా ఎంత చక్కగా మనకి పన్నీర్ నుంచి ఆయిల్ సపరేట్ అయ్యి గ్రేవీ దగ్గరికి పడి చాలా బాగా కుదిరిందండి. చాలా చాలా బాగుంది. మనం వేసిన మసాలాలన్నీ పన్నీర్కి బాగా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. రైస్, చపాతీ, రోటీ దేంట్లోకైనా సరే సూపర్గా ఉంటుందన్నమాట. చూసారా, చాలా సింపుల్గా మనం ఈ పన్నీర్ కర్రీని ఎలాంటి గ్రేవీ ప్రాసెస్ లేకుండా చాలా ఈజీ మెథడ్లో చేసుకున్నాం కదండి. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒక్కసారి చేసి చూడండి. చాలా చాలా తొందరగా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు అనమాట. అంత బాగుంటుంది. ఒకసారి నేను చేసిన పద్ధతిలో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన Ask Kitchen Wonders ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.